సృష్టించబడిన వస్తువులు పూజించడం కాదు. చాలామంది తెలియక సృష్టిని దేవుడు చేశాడు కాబట్టి సృష్టిని ఆరాధించినా దేవుణ్ణి ఆరాధించినట్టే అని వాదించే వాళ్ళు ఉన్నారు. నువ్వు చూడాలనుకుంటే దేవుణ్ణి ఒక చెట్టులో చూడొచ్చు, నువ్వు దూడ చూడాలనుకుంటే దేవుణ్ణి ఒక దూడలో చూడొచ్చు, నువ్వు చూడాలనుకుంటే దేవుణ్ణి ఒక ఆవులో చూడొచ్చు, నువ్వు చూడాలనుకుంటే దేవుణ్ణి ఒక ఎలుకలో చూడొచ్చు, ఒక పిల్లిలో చూడొచ్చు, ఒక చిన్న క్రిమి కీటకంలో కూడా నువ్వు దేవుణ్ణి చూడొచ్చు అని చాలామంది మనుషులను బ్రెయిన్ వాష్ చేశారు. ఆ కారణాన్ని బట్టి ఈ రోజున కనబడినవన్నీ మనుషులకు దేవుళ్ళు అయిపోయినాయి. జంతువులు దేవుళ్ళు అయిపోయినాయి, పక్షులు దేవుళ్ళు అయిపోయినాయి, ప్రాకే పురుగులు దేవుళ్ళు అయిపోయినాయి, విష సర్పాలు కూడా దేవుళ్ళు అయిపోవడానికి కారణం ఏంటో తెలుసా? నువ్వు చూడాలనుకుంటే ప్రతి దానిలో దేవుణ్ణి చూడొచ్చు అని మనిషిని ప్రక్కదారి పట్టించారు చాలామంది. బైబిల్ సెలవిస్తూ ఉంది, దేవుని సృష్టి వేరు, దేవుడు వేరు. అది ఖచ్చితంగా ఆ డిఫరెన్స్ అయితే మనం గమనించాలి. చాలామంది సృష్టిలో దేవుణ్ణి చూడాలనుకుంటున్నారు, కానీ క్రైస్తవుడు సృష్టిని చేసిన దేవుని ఆరాధన చేస్తాడు. హల్లెలూయా.